రైతాంగాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ ప్రభుత్వాన్ని కోరారు. పంటలు నష్టపోయిన రైతాంగానికి ఎకరాకు 25,000 రూపాయల చొప్పున తక్షణ సాయం అందించాలన్నారు. దీంతోపాటు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పంటల బీమా పథకం, 2 లక్షల రూపాయల రుణమాఫీ, రైతు భరోసా కింద ఎకరాకు 15 లక్షల రూపాయల సాయం అందించాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో పంట నష్టపోయిన పొలాలను సంజయ్ పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడారు. పంట నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. సిరిసిల్ల నియోజకవర్గంలోని తంగళ్లపల్లి, పోతుగల్, గంభీరావుపేట ప్రాంతాల రైతులు అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున నష్టపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. పంట నష్టపోయిన రైతులందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎక్కువ శాతం రైతులు నష్టపోయారు. ఇంతకుముందే ముస్తాబాద్ మండలంలో పర్యటించి రావడం జరిగింది. దాంతోపాటు గంభీరావుపేట, తంగళ్లపల్లి కూడా కొంత ప్రాంతంలో రైతులు నష్టపోవడం జరిగింది. ప్రతిసారి కూడా రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. పంట చేతికి వచ్చే వరకు, బ్యాంక్ అకౌంట్లో పైసలు పడే వరకు కూడా గ్యారంటీ లేని పరిస్థితి ఈ రైతులకు ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో కారణంతో రైతులు ఇబ్బంది పడ్డప్పుడు పాలకులు, ప్రభుత్వాలు వచ్చి దాని యుద్ధ ప్రాతిపదికన వాళ్ళ నష్టాన్ని పూరించే ప్రయత్నం చేయడం, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తే రైతులకు కూడా భరోసా వస్తుంది, ఆ ప్రభుత్వం విశ్వాసం వస్తుంది. దాని మీద వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఎక్కువ సమయం తీసుకోకుండా వెంటనే వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు రైతులు ఇబ్బంది పడే పరిస్థితి.